హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే, గుండెనిండా గుడిగంటలు సీరియల్ అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేది బాలు మీనా. మరి కొత్తగా ఈ రక్ష ఎవరు? రక్ష అంటే అందరికీ తెలియకపోవచ్చు. గుప్పెడంత మనసు సీరియల్ రిషిధార అంటే మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు గుండెనిండా గుడిగంటల సీరియల్ మన స్టార్ మాలో నెంబర్ వన్ సీరియల్ అని అంటారు అందరూ. దానికి కారణం బాలు కామెడీ, మీనా అమాయకత్వం. అలాగే అప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ కూడా మన స్టార్ మాలో నెంబర్ వన్నే. దానికి కారణం రిషి వసు, వాళ్ళ బాండింగ్ అలా ఉండేది. అయితే రక్ష అదే వసుధార గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత మరే సీరియల్ కి సైన్ చేయలేదు అన్నట్టుగా తెలుస్తుంది. మరి అలా అయితే కొత్తగా యూట్యూబ్ లో ఈ న్యూస్ ఏంటి? రక్ష గుండెనిండా గుడిగంటలు సీరియల్ కి ఎంట్రీ ఇస్తుంది అని, బాలుకు జోడీగా మీనా కాకుండా వసుధార వస్తున్నారు అని. మీనా క్యారెక్టర్ లో నటిస్తున్న అమూల్య గౌడ్ గుండెనిండా గుడిగంటలు సీరియల్ నుండి అస్సలు తప్పుకోరు, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇక బాలుకి చిన్ననాటి స్నేహితురాలుగా వసుధార వస్తున్నారని ఇంకా ఎన్నెన్నో. కానీ ఈ సీరియల్ డైరెక్టర్ గారికి కొత్త క్యారెక్టర్స్ తీసుకొచ్చి స్టోరీ రన్ చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రెసెంట్ నడుస్తున్న స్టోరీ చాలా బాగుంది. ఇంకా ఏంటంటే రోహిణి మనోజ్ ఉన్నారు కదా, వీళ్ళిద్దరిది చాలు స్టోరీ రన్ చేయాలి అంటే. ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ వసుధార షూటింగ్ లో పాల్గొంది. గుండెనిండా గుడిగంటల సీరియల్ కి మరో ట్వంటీ డేస్ లో వస్తుంది అని చాలా వీడియోస్ వస్తున్నాయి. నాకు తెలిసినంత వరకు అదేం కాదు, వసుధార గుండెనిండా గుడిగంటలు సీరియల్కి వచ్చే అవకాశాలే లేవు. అలాగే ఈ సీరియల్పై మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి.